లెవెన్త్ రోజు వన్ లెవెన్ లెవెన్ సెంటీమీటర్
వస్తే అక్కడ వదిలేసి వెళ్ళారు అనేది ఒకటి. అలాగా హిస్టరీ రిపోర్ట్ చేయలేదు గవర్నమెంట్కి ఇది.
మ్యామ్, ట్వెల్త్ రోజు.
So good evening to all of you. Uh, today we are uh, here for a review for the uh, review on two aspects, basically the rain situation as well as uh, uh, the other developmental projects of uh, Warangal district and Hanmakonda district. Uh, Honorable Mayor, uh, G W M C, Commissioner G W M C, other district officers uh, present here. Ma'am, the format of the meeting, uh, first rain situation in Warangal and Hanmakonda districts, and uh, uh, next uh, is will be the developmental uh, um, aspects of Hanmakonda, Warangal and G W M C.
తారీఖు రాత్రి మాత్రమే టెన్ సెంటీమీటర్స్ పడ్డది మ్యామ్. కొంత ఏరియా మాత్రమే వాటర్ లాగింగ్ అయింది. మిగతా ఏరియాలు ఎక్కడ కూడా వర్షపాతం ఎక్కువ లేదు మేడం. ఎలాంటి డ్యామేజెస్ కానీ, రోడ్ డ్యామేజెస్ కానీ, కంటాత్మకూరు ఒక బ్రిడ్జి మాత్రమే ఒక రోజు రెండు రోజులు వాటర్ వచ్చి ఆగింది ఆగింది మేడం. మనకు are and B కానీ పిఆర్ కానీ ఎక్కడ కాలేదు madam.
Eleventh eleventh night and twelfth morning మనకి heaviest rainfall of the season and all over the district one twenty centimeters పడింది మ్యామ్ ఆ రోజు.
అండ్ క్లాత్స్ అనేటువంటిది మనకు ప్రావిజన్ ఉంది మేడం. మేడం, కలెక్టర్ మేడం అడిగారు, మన లిస్ట్ ఇచ్చేసాం మేడం. త్వరలో వాళ్ళకి అమౌంట్ కూడా వాళ్ళ అకౌంట్లోనే పడిపోతాయి madam.
For them blankets, food అది అంతా ఏ- ఏర్పాటు చేయడం జరిగింది ma'am. Road damage, electrical pole damage ఎక్కువ ఎక్కడ కూడా రిపోర్ట్ కాలే ma'am. No major such reporting has been happen.
కానీ ఏవి ఏమి ఎక్కడ కూడా ఇబ్బంది జరగలేదు కదా? ఏ కంప్లైంట్స్?
సో ఎస్డిఆర్ఎఫ్ మనకి పర్వతగిరిలో ఒక నెక్స్ట్ తోటి కూడా మేము మాట్లాడుతున్నాము. సో యాజ్ ఆఫ్ now వాళ్ళని అందరికంటే వెనక్కి వేసాం మేము. ఇప్పుడు ఓన్లీ రైట్ now ఎవరికైతే క్లియర్ టైటిల్ ఉందో వాళ్ళ అమౌంట్స్ డిపాజిట్ చేస్తూ వెళ్తున్నాం ma'am.
Municipal administration both uh, uh, industry.
Textile పార్క్లో మెయిన్ నాలాస్ ఉన్నాయి మేడం, మూడు నాలాస్ ఉన్నాయి. ఇది మన కాకతీయ మెయిన్ కెనాల్ నుంచి ఒక పీటీయూటీ, ఒక యూటీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసింది.
ఈ భద్రకాళి ట్యాంక్ మేడం, మన గతంలో ఈ ఎయిట్ థౌజండ్ క్యూసెక్ దాకా వాటర్ వచ్చేది మేడం. రెండు కోట్ల పదకొండు లక్షలు.
ఫిల్లింగ్ గురించి ఇచ్చాము. మిగిలిన రెండు జోన్స్లో బ్లాక్ వన్ టూ త్రీ ఒక టెండర్ పిలిచాము. వచ్చిన ఫ్లడ్ వాటర్ ఇది మనకు ఎస్ఆర్ఎస్పి యూటీకి పోయి నాగారం చెరువులకి పోతుంది లాస్ట్. ఈ మధ్యలో ఏం చేసిందంటే బండ్ కట్టారు మనకు.
పిక్చర్స్ వచ్చాయి.
ఇప్పుడు సెవెంటీ ఫోర్ సిఆర్కి శాంక్షన్ వచ్చింది, కానీ టోటల్ వన్ ట్వంటీ టూ సిఆర్కి రివైజ్ శాంక్షన్ పంపించినాం because ground
ఇప్పుడు ఆ మార్చరీ వర్క్ అయిపోయిందా?
కొన్ని పైప్ లైన్ ఇంత.
దీనివల్ల కన్స్ట్రక్షన్ మొదలైంది.
లేదు మేడం, ఇది కూడా మున్సిపాలిటీ వాళ్ళే చేస్తున్నారు.
అది
లిస్ట్ ఇవ్వండి, ఏ ఏ గుళ్ళు ఏ ఏ కండిషన్లో ఉన్నాయో మాకు రిపోర్ట్ ఇవ్వండి విత్ ఫొటోస్. ఇచ్చినప్పుడు మేము తిరుపతికి రాస్తాము. గోడ కింద నాలుగు ఉన్నాయి, అవి అన్నీ కూడా స్ట్రక్చర్ ఉన్నది కానీ లోపల విగ్రహాలు లేవు. అవి ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. మళ్ళీ మేము అడిగితే ఏమన్నారంటే ఉన్నదని పాడుకోవాలి. దానికి మీ ఆర్కియాలజీ వాళ్ళ సహకారం చాలా అవసరం.
thousand twenty three ma'am. Two thousand twenty three నుంచి చూస్తే seven ninety five works worth three hundred and ten worth forty two point nine eight crores. To be started forty four works worth eight point seven six crores and cancelled ఇవన్నీ పాత వర్క్స్ ఉంది మ్యామ్, అది ట్వంటీ సిక్స్ వర్క్స్ క్యాన్సిల్ అయింది.
అడిషనల్గా మళ్ళీ మీకు దీని దీనిపై వాటర్ మళ్ళీ ఇప్పుడు మనము కేబుల్ హండ్రెడ్ పర్సెంట్ మనం దాంట్లో ఉంచుకోవాలి. మిగతా వాళ్ళందరూ కూడా వాహనం కూడా ఉంటే మీకు చెప్తారు, మీరు కూడా తీసుకోండి. ఏదైనా చిన్న చిన్న ఉంటే వాళ్ళు సెట్ చేసుకుంటారు.